అందరికీ నమస్కారం. ఈ వీడియోలో EdCET నోటిఫికేషన్ గురించి మాట్లాడతాం. మరి రెండు వేల ఇరవై ఆరు సంబంధించినటువంటి EdCET నోటిఫికేషన్ విడుదలైంది. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. So B Ed అడ్మిషన్ల కోసము Telangana State Council Higher Education ఫిబ్రవరి ఇరవయో తేదీన రెండు వేల ఇరవై ఆరున ఈ EdCET సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టుగా ఈరోజే దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలన్నీ కూడా తెలపడం జరిగింది. విద్యాశాఖ ఈ అంశాలను ఈరోజు తెలపడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తులు ఫిబ్రవరి ఇరవై మూడున ప్రారంభమై ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఈ యొక్క ఆన్లైన్ దరఖాస్తు తీసుకుంటారు. ఈసారి బీఎడ్ అడ్మిషన్ల కోసము ఎడ్సెట్ను ఎగ్జామ్ నిర్వహించేటువంటి సంస్థ కాకతీయ విశ్వవిద్యాలయము. ఎగ్జామ్ నిర్వ ఏ రోజు నిర్వహిస్తారంటే మే పన్నెండున రెండు వేల ఇరవై ఆరున. మరి ముఖ్యమైన తేదీ వివరాలు చూసినట్లయితే నోటిఫికేషన్ను ఆల్రెడీ దానికి సంబంధించిన సమాచారం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది విద్యాశాఖ వాళ్ళు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవైన అంటే దానికి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదల వస్తుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అనేది ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా ఈ యొక్క EdCET సంబంధించినటువంటి దరఖాస్తు తీసుకుంటారు. పరీక్ష తేదీ వచ్చేసి మే పన్నెండు రెండు వేల ఇరవై ఇరవై ఆరున నిర్వహిస్తారు. రెండు సెషన్లో నిర్వహిస్తారండి. ఈసారి నిర్వహించేటువంటి సంస్థ కాకతీయ యూనివర్సిటీ. తెలంగాణ బీఈడ్ అనేది ఈసారి రెండేళ్ళు రెండేళ్ల కోసము టూ ఇయర్స్ అని ఇంకా మెన్షన్ చేశారు. వన్ ఇయర్ అని ఎలాంటి అంశం రాలేదు. ఓకే, ఇది హయ్యర్ ఎడ్యుకేషన్ అనేటువంటి వచ్చినటువంటి ప్రధాన వార్త. ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. Thank you to all.